నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు భారతీయ వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర గారి sukesh sharma గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, మనం దైవ దర్శనం కార్యక్రమంలో భాగంగా ఎన్నో టెంపుల్స్ గురించి తెలుసుకున్నాము. అది కూడా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న టెంపుల్స్. అయితే మన కరీంనగర్ జిల్లాలో ఉన్న dharmapuri temple, అక్కడ ఉన్న విశిష్టతలు, విశేషాల గురించి ఈరోజు తెలుసుకుందామా?
తప్పకుండా తల్లి. అయితే ఈ క్షేత్రము సాక్షాత్తు నరసింహస్వామి యొక్క దివ్యక్షేత్రము. నవనారసింహ క్షేత్రాలలో ప్రధానమైనటువంటి క్షేత్రం dharmapuri. ఈ పేరుకి ఈ ఊరికి ఉన్నటువంటి సంబంధం ఏంది అంటే, సాక్షాత్తు ధర్మదేవత నరసింహస్వామిని మొట్టమొదటిసారి అర్చించినటువంటి క్షేత్రం.
ఓకే.
అయితే ధర్మదేవత అంటే ఎవరు చెప్పండి?
ధర్మాన్ని కాపాడేవాళ్ళు.
ధర్మదేవత అంటే ఎవరు?
ఓకే.
యముడు, యమధర్మరాజు. ధర్మదేవత అంటే యముడే సాక్షాత్తు, ఎవరో కాదు.
ఓకే.
యముడు మనకు ఈ యొక్క నరసింహస్వామి వారిని అర్చించినటువంటి క్షేత్రం అది.
ఓకే.
ఇప్పటికీ dharmapuri దాని పేరు. సాక్షాత్తు ధర్మదేవుడైనటువంటి యముడు ఆ ఊరిలో స్వామివారిని అర్చించాడు కాబట్టి ఆ ఊరికి dharmapuri అని పేరు వచ్చింది.
ఓకే.
అర్థమైంది? సాక్షాత్తు ధర్మదేవతనే ఆ ఊరిలో స్వామివారిని అర్చించారు కాబట్టి ఆ ఊరి పేరు dharmapuri. ఆ ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా నియమంగా చాలా ధార్మిక బద్ధులై ఉండేవాళ్ళు.
ఓకే. ఓకే.
ఇప్పటికీ కూడా అంతే అనుకోండి. అయితే ఆ క్షేత్రంలో ఎక్కడైనా నరసింహస్వామి వారి క్షేత్రము అంటే ఒక్కరే నరసింహస్వామి ఉంటారు సాధారణంగా. ఇప్పుడు యాదగిరిగుట్ట ఒక్కరే, సింహాచలం ఒక్కరే, అలా మీరు ఎక్కడ చూసుకున్నా ఒక్కొక్కరే ఉంటారు నరసింహస్వామి వారు.
అవును. ఒకలే. అవును.
కానీ ఇక్కడ ఇద్దరు నరసింహస్వాములు ఉంటారు.
ఓకే.
ఒక ఆయన యోగ నరసింహస్వామి, ఒక ఆయన ఉగ్ర నరసింహస్వామి. రెండూ చూడండి, ఒక ఆయనేమో పరమశాంతం, ఒక ఆయనేమో పరమ ఉగ్రం.
అంటే ఒకళ్ళు శాంతంగా ఉంటారు, ఒకళ్ళు ఓకే.
ఇద్దరూ పక్క పక్కనే ఉంటారు స్వామివార్లు. అయితే ఇది ఎలా వచ్చింది అనంటే, సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు ఒకానొక సందర్భంలో ఈ dharmapuri క్షేత్రంలో ఒక భక్తుడు ఉండేవాడట. ఆయన విష్ణు భక్తుడు. స్వామి, నిన్ను అర్చించాలి అని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానయ్యా, కానీ ఎలా అర్చించాలో ఏమిటో నాకు తెలియదు.
ఓకే.
నాకు నిన్ను చూడాలనున్నా, నీ దగ్గరికి రావాలనున్నా ఎలా రావాలో తెలియటం లేదు అని నిరంతరం నారాయణ స్మరణ చేసుకుంటూ ఉండేవాడు ఆ భక్తుడు.
ఒకానొక సందర్భంలో అతనికి కలలో నరసింహస్వామి వారు కనబడి, నాయన నేను మహారాష్ట్రలో గాంధార పర్వతం, గాంధారి గుట్టలు అని అంటారు, ముంబైకి దగ్గరలో ఉంటాయి అవి. ఆ ముంబైకి దగ్గరలో ఉన్నటువంటి ఈ గాంధార గుహల్లో, పర్వతాల్లో నేను గుహ లోపల ఉన్నాను. అర్థమైందా? కాబట్టి నన్ను ఇక్కడికి వచ్చి తీసుకొని రా అని అంటాడు.
ఓకే.
నన్ను తీసుకొని నీ ఊరికి తీసుకొని రా, నేను నీ ఊర్లో వెలుస్తాను అని కలలో కనబడి చెప్పడం జరిగింది స్వామివారు.
ఓకే.
అయితే అతను ఆ కలలోనే, స్వామి మీరు చెప్పే ప్రదేశం ఎక్కడో ఏమిటో నాకు తెలియదు, మీ ప్రదేశానికి ఎలా రావాలో కూడా తెలియదు, మరి నేను నిన్ను ఎలా చేరుకుంటానయ్యా అని అంటే, నీ ఇంటి ముందర ఇప్పుడు ఒక ఎడ్ల బండి వచ్చి ఆగుతుంది, ఆ బండినెక్కి ఆ ఎడ్లే తీసుకొస్తాయి అని స్వామివారి కలలో అతనికి చెప్పడం జరిగింది.
ఓకే. ఓకే.
వెంటనే ఆ పరమ భక్తుడు నారాయణ స్మరణ చేసుకుంటూ ఇంటి ముందు తలుపు తీయగానే అద్భుతమైనటువంటి రెండు జోడెట్లు మంచిగా ఇంటి ముందుకు వచ్చి ఆగడం జరిగింది. అప్పుడు శరీరము మొత్తము చెమటలతో భయంతో వణికిపోయి నారాయణ నామస్మరణ చేసుకుంటూ ఆ ఎడ్ల బండిని ఎక్కడం జరుగుతుంది. అలా ఎక్కాక అక్షరాల 11 రోజుల తర్వాత ఆ గాంధారి పర్వతానికి ఈ ఎడ్లు తీసుకెళ్తాయట. ఆ 11 రోజులు కూడా ఇతనికి నారాయణ నామస్మరణమే తప్ప ఆకలి, దప్పిక, ఎండ, నిద్ర ఏవీ కూడా తెలియలేదట. తనకు తెలియకుండా సమాధ స్థితిలో ఉన్నాడట ఆ భక్తుడు.
ఓకే.
అందుకే స్వామివారు అతన్ని అనుగ్రహించారు. ఆ ఎడ్లు ఒక చీకటి గుహ లోపలికి తీసుకెళ్ళాయట. అంత లోపల గుహ లోపలికి వెళ్తే అక్కడ చిమ్మడి చీకటి తప్ప ఎక్కడా ఏమీ లేదు.
ఆహా!
ఆ చీకటిలో ఆ భక్తుడు, స్వామి మీరు ఎక్కడున్నారో తెలియదు, ఈ చీకటి గుహలోకి తీసుకొని ఈ ఎడ్లు రావడం జరిగింది, నీ దివ్య దర్శన భాగ్యం అజ్ఞానము అనే ఈ చీకట్లను తొలగించు స్వామి అని ఈ భక్తుడు ఆ స్వామివారిని నమస్కారం చేసుకోగానే, ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యునమామ్యహం. అజ్ఞానము అనే చీకట్లను తొలగించేటట్టుగా సాక్షాత్తు స్తంభాన్ని చీల్చుకొని మహోగ్ర జ్వాలలతో స్వామివారు ఎలా అయితే అవతరించారో అలా పెలపెలమనే ఒక శబ్దాలతోని అద్భుతమైనటువంటి దివ్య కాంతితో ఒక దేదీప్యమైనటువంటి ఉగ్ర నరసింహస్వామి విగ్రహం ఆ భక్తునికి కనబడిందంట.
దాని కాంతిని చూసి తట్టుకోలేక ఈ భక్తుడు, స్వామి ఈ యొక్క తేజస్సును నేను తట్టుకోలేకపోతున్నాను, దయచేసి నీ తేజస్సును నీవు ఉపసంహారం చేసుకొని ప్రార్థిస్తే, అప్పుడు ఆ స్వామివారు తన యొక్క తేజస్సును ఇతనికి అనుకూలంగా కనబడే విధంగా తగ్గించుకున్నారట.
ఓకే.
అప్పుడు ఆ స్వామివారు తనకు తానుగా ఆ ఎడ్ల బండి మీద వచ్చి కూర్చుందంట విగ్రహం. అలా గాల్లో తేలుతూ వచ్చి ఎడ్ల బండిలో కూర్చుందంట విగ్రహం.
అంటే విగ్రహం తనంత తానే వచ్చింది.
సాక్షాత్ స్వామివారు కదా తనకు తానుగా వస్తున్నది, అందుకని ఆ జ్వాలలతో విగ్రహం వచ్చి ఎడ్ల బండిలో కూర్చుందంట.
ఓకే.
కూర్చున్నాక అతను నమస్కారం చేసుకొని ఆ విగ్రహానికి చక్కగా ఆ విగ్రహం మీద ఒక బట్టను కప్పడం జరిగింది. కప్పి ఇక వెళ్దాము అని అనుకొని ఎడ్లను ఎంత అదిలిచ్చినా కదలడం లేదు.
ఓకే.
అతను ఆశ్చర్యపోయి, స్వామి నీ అంతట నువ్వు వచ్చావు, కానీ మళ్ళీ తిరిగి ఎడ్లు కదలటం లేదు, నేను ఎంత ప్రయత్నం చేసినా కానీ ఒక్క అడుగు కూడా ముందుకు వేయడం లేదేంటి స్వామి అని ఆ స్వామివారిని నమస్కారం చేసుకుంటే, అప్పుడు స్వామివారు నాతో పాటు నా సోదరుడైనటువంటి యోగ నరసింహస్వామి వారు కూడా వద్దామనుకుంటున్నారు, నువ్వు తనను కూడా తీసుకెళ్తేనే నేను కదులుతా, లేకపోతే లేదు అని.
ఓకే.
అయితే స్వామి నిన్ను ఎలా పూజించాలోనో ఇప్పుడు నిన్ను తీసుకెళ్ళాక ఏం చేయాలో నాకు తెలియట్లేదు. అలాంటిది ఇద్దరు స్వాములు, భవబంధాలన్నీ నీవే ఇచ్చావు, సంకల్పం నీది, పెట్టిన వానివి తిట్టకుండా ఉంటావా? నీ ఆజ్ఞేనయ్యా నా చేతుల్లో ఏమున్నది, నన్ను ఇంతలా అనుగ్రహిస్తావు నేను ఎప్పుడు అనుకోలేదు, నీ దయా అని అంటాడు. అనగానే మరి ఇప్పుడు ఆయన ఎక్కడున్నారు అని అంటే, అప్పుడు వజ్రణఖాయ విద్మహే తీక్షణగృష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాతు. సాక్షాత్తు ఒక సింహ గర్జన వినబడిందంట.
ఓకే.
యోగ నరసింహస్వామి అంటే ఎలా ఉండాలి? మౌనంగా ధ్యానంలో ఉండాలి. కానీ ఈయనకు అంత పెద్ద గుహలో ఎక్కడి నుంచో ఒక సింహ గర్జన వినబడిందంట.
అవును.
ఆ గర్జనకు శరీరంలో ఉన్న ప్రతి రోమం రోమము నిక్కొచ్చుకుపోయి కళ్ళు తిరిగి పడిపోయాడట ఆ శబ్దానికి భయపడి.
ఆహా!
కాసేపు ఆ కళ్ళు తిరిగి పడిపోయి అందులోంచి తేరుకొని లేచి చూసేటప్పటికీ ఈ ఎడ్ల బండిలో ఇటువైపు యోగ నరసింహస్వామి వారి విగ్రహం ఉందంట. అప్పుడు ఆ ఎడ్లు ఇతను ఆ గుహ లోపల నుంచి బయటికి వచ్చి తిరిగి 11 రోజులకు ఆ ఎడ్లు గోదావరి తీర ప్రాంతంలో ఇప్పుడు మన dharmapuri క్షేత్రం ఏదైతే ఉందో ఆ క్షేత్రానికి వచ్చి ఆ ఎడ్లు ఒక చోట ఆగుతాయట.
ఓకే.
ఆగినప్పుడు ఎంత లాగినా తన ఊరి పొరిమేరలోకి వస్తుంది, కానీ ఊరు లోపలికి రావట్లేదు.
అప్పుడు ఈ భక్తునికి ఏం చేయాలో అర్థం కాక, స్వామి ఇక్కడ దాకా వచ్చి ఇక్కడి నుంచి కదలడం లేదేంటి స్వామి అంటే, తూర్పుకు అభిముఖంగా గోదావరి నది నా ముందు నుంచి ఉంది కాబట్టి నేను ఇక్కడే ప్రతిష్ఠ చేస్తా, నేను ఇక్కడే ఉంటాను, నీవు ఇక్కడే దీనికి దేవాలయాన్ని నిర్మించు అని చెప్పి ఆ భక్తునికి ఆజ్ఞ ఇచ్చి విగ్రహాలతో సహా స్వామివారు స్వయంభూగా అక్కడ ప్రత్యక్షంగా వెళ్ళడం జరిగింది.
ఓకే.
అలా వెలిసిన తరువాత ఇతనికి మరునాడు స్వామివారికి అర్చన చేయాలి కదా, పూజ చేయాలి కదా.
అవును.
ఇతను ఊర్లోకి వెళ్ళి ఊరి ప్రజలందరినీ లేపి తీసుకొని రావాలి.
ఓకే.
స్వామివారు ఒక ముహూర్తం చెప్తారన్నమాట. ఆ ముహూర్తానికల్లా నాకు అర్చన జరగాలి, ఇలా అర్చన జరిగితేనే సుభిక్షంగా ఉంటుంది ఈ గ్రామము అని చెప్తాడు స్వామివారు.
ఓకే.
సరేనయ్యా అని వెళ్ళి అలా ఊర్లో ఉన్న భక్తులందరినీ, ఊర్లో ఉన్న జనాలందరినీ పోగు చేసుకొని అతను చెప్పడం ప్రారంభిస్తాడు. స్వామివారి విగ్రహాలు తీసుకొచ్చాను, ఇక్కడ వెలిసాడు స్వామివారు, మనం గుడి కట్టాలి, రండి మీ అందరికీ చూపిస్తాను అని అందరినీ పిలుస్తూ పిలుస్తూ ఉంటాడు. ఆ హడావుడిలో ముహూర్తం విషయం మర్చిపోతాడు.
ఓకే.
సరిగ్గా ముహూర్త సమయం దగ్గరకు వచ్చేటప్పటికి జ్ఞాపకమై, అయ్యో నేను ఇంత దూరంలో ఉన్నాను, ఇక్కడి నుంచి నేను వెళ్ళేటప్పటికి ముహూర్తం దాటిపోతుంది, నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఒకవేళ నేను నిజంగా ధర్మంగా నేను స్వామివారి భక్తున్నే అయితే ఆ ధర్మదేవతే నాకు రక్షించుగాక అని ఆ ధర్మదేవతను ప్రార్థిస్తాడు ఈ భక్తుడు.
ఓకే.
అలా ప్రార్థించినప్పుడు ధర్మదేవత ఎవరు? సాక్షాత్తు యమధర్మరాజే కాబట్టి ఆ ముహూర్తము దాటిపోకుండా యమధర్మరాజే తను స్వయంగా తన అన్ని పూజా ద్రవ్యాలు తీసుకొని స్వామివారిని అర్చించినటువంటి దివ్యక్షేత్రము dharmapuri క్షేత్రం.
అవును.
అందుకే ధర్మము సాక్షాత్తు స్వామివారిని అర్చించినటువంటి క్షేత్రం కాబట్టి ఆ ఊరికి dharmapuri అనేటటువంటి పేరు వచ్చింది.
ఓకే.
అక్కడ ఇప్పటికీ యమధర్మరాజు వాళ్ళు ఉంటారు. ఆయన యమధర్మరాజు దగ్గర ఒక గండ దీపం ఉంటుంది. ఆ గండ దీపం దగ్గర నూనె పోసి దీపం వెలిగించినటువంటి వాళ్లకు వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి ప్రమాదాలు, గండాలు, రోగాలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా ఆ యమధర్మరాజు దగ్గర వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని ఒప్పు చెప్పుకొని దానికి సంబంధించి దీపాలను వెలిగించి ఇక ముందు నుంచి నేను ఎలాంటి తప్పులు చెయ్యను అని ప్రమాణం చేసి స్వామివారికి నమస్కారం చేసుకుంటే వాళ్ళకున్నటువంటి పాపములు పోయేటివి ఏవైతే ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. 100లో కనీసం 20-30 పాపములు అయితే చిన్న చిన్న అయితే ఖచ్చితంగా పోతాయి. ఇక 70 అనేది కర్మను అనుభవించాలి కాబట్టి వాటి ప్రభావాన్ని తగ్గిస్తాడు స్వామివారు.
ఓకే.
ఖచ్చితంగా కర్మను అనుభవించవలసిందే, అందులో తప్పులేదు. కానీ వాటి యొక్క ప్రభావాన్ని తగ్గిస్తాడు.
అంటే ఆ తీవ్రతని తగ్గిస్తారు.
100%లో ఒక 20-30 వాటి తీవ్రత తగ్గిస్తాడు. అంటే తట్టుకోగలిగే శక్తిని మనకు స్వామివారే అనుగ్రహిస్తారు.
ఓకే. ఓకే.
అది కంప్లీట్ అయ్యాక మోక్షం ఖచ్చితంగా లభిస్తుంది.
ఓకే.
కాబట్టి ఇది మహామహిమయాన్వితమైనటువంటి దివ్యక్షేత్రం. నవనారసింహ క్షేత్రాలలో ఒక చాలా దివ్యమైనటువంటి క్షేత్రం. అంతేకాకుండా కాలానుగుణంగా ఈ యొక్క దేవాలయంలో ఎన్నో మహత్యాలు ఉన్నాయి. ఎందరో భక్తులకు స్వామివారు ప్రత్యక్షంగా ఉన్నాడు అని నిదర్శనాలు జరిగాయి. అందులో శేషప్ప అనేటటువంటి మహాకవి, బ్రిటిష్ పరిపాలనా సమయంలో ఈ శేషప్ప అనేటటువంటి మహాకవి అద్భుతమైనటువంటి నరసింహస్వామి భక్తుడు.
ఓకే.
ఆయన ఊర్లో ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా చక్కగా గౌరవయోగ్యుడు. ఊర్లో ఉండే ప్రతి ఒక్కరూ ఈ శేషప్ప మహాకవికి నమస్కరించేవాళ్ళు.
ఓకే.
అయితే బ్రిటిష్ పరిపాలనా సమయంలో బ్రిటిష్ వారికి ఈ ఆలయంలో నాట్యం జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి అప్పట్లో కాలక్షేపం అదే కాబట్టి బ్రిటిష్ పరిపాలన వాళ్ళు ఈ నరసింహస్వామి వారి యొక్క దేవాలయానికి వచ్చినప్పుడు దేవాలయంలో నాట్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాట్యం చేస్తూ ఉంటారన్నమాట. అలా నాట్యం చేస్తూ బ్రిటిష్ పరిపాలకుల వాళ్ళ భార్యలు, వాళ్ళ బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నాట్యాలను చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ పాశ్చాత్యక విష సంస్కృతి ద్వారా దేవాలయంలో ఇప్పుడు ఏదో చెప్పుకుంటారు కదా సాల్సా డ్యాన్సులు, అట్లాంటి డ్యాన్సులు, అట్లాంటిది నాట్యాలు చేయడం ప్రారంభించారు దేవాలయంలో. ఇది చూసి తట్టుకోలేక ఈ శేషప్ప మహాకవి పవిత్రమైనటువంటి దేవాలయంలో ఇలాంటి అకృత్యాలు చేయడం కుదరదు, ఇలాంటివి చేయకూడదు, సాక్షాత్ నరసింహస్వామి వారి ఇది కాబట్టి దీన్ని ఇలా చేయకూడదు, ఈ దేవాలయాన్ని కాపాడాలి అని బ్రిటిష్ వాళ్లకు చెప్పడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
దానితో అప్పుడు ఆగ్రహించినటువంటి ఆ జనరలు, కర్నల్స్ ఎవరో ఉంటారు కదా బ్రిటిష్ అధికారులు, వాళ్ళు ఇతరిని తీసుకెళ్ళి అందరూ చూస్తున్నప్పుడు గంగా నదిలో బండ కట్టేసి బండకు ఇతన్ని కట్టి గంగా నది లోపల వేసేయండి అని ఆజ్ఞను జారీ చేస్తారు.
ఓకే.
ఆ బ్రిటిష్ వాళ్ళు ఈ శేషప్ప మహాకవిని తన చేతులకు సంకెళ్ళు వేసి దేవాలయం నుంచి గోదావరి నది ఒడ్డుకు లాక్కొని ఊర్లో అందరూ చూసే విధంగా ఊరేగింపుగా అతన్ని తీసుకెళ్తూ ఉంటారన్నమాట. అలా తీసుకెళ్తూ ఉంటే ఆ శేషప్ప మహాకవి 100 శ్లోకాలను నరసింహ శతక పద్యాలు అంటారమ్మా. అవి ఇప్పటికీ ఎంతో మహిమాన్వితమైనటువంటి పద్యాలు. 100 పద్యాలను చెప్పడం జరుగుతుంది ఆ శేషప్ప మహాకవి
ఓకే. అంటే వెళ్తూ వెళ్తూ ఆ ఊరేగింపుగా వెళ్తున్న సమయంలో.
ఆయనను తీసుకువెళ్తూ ఉంటే. అలా 100 పద్యాలు చెప్పి గోదావరి నదీ తీరం దగ్గరికి రాగానే దేవాలయంలో ఉన్న వాళ్ళందరూ రక్తం కక్కుకొని ఆ శవాలన్నీ కూడా గోదావరి నదిలో కొట్టుకొని వెళ్తూ ఉండడం అందరికీ కనబడుతుంది.
ఓకే.
మొత్తం మంది సైన్యం అంతా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి గోదావరి నదిలో కొట్టుకొని వెళ్ళడము.
ఓకే.
ఈయనను ఎవరైతే బంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ కాళ్ళు చేతులు పడిపోయి వాళ్ళు కూడా దేవాలయంలో రక్తం కక్కుని చనిపోయారంట అక్కడ. అప్పుడు ఆ నీటిలోంచి సత్యదేవత పలికింది, శేషప్ప మహాకవి, నీవు చేసినటువంటి 100 శ్లోకములను ఈ రోజటి నుంచి నరసింహ శతక పద్యాలుగా ప్రజలందరూ కూడా పాడుతూ ఉంటారు. నీ భక్తికి స్వామివారు మెచ్చి నిన్ను సశరీరంగా వైకుంఠానికి తీసుకువెళ్ళమని ఆజ్ఞ వచ్చింది అని చెప్పగా, ఆయన సశరీరంగా అదే గంగా నదిలో సత్యవతి అనే గుండం, ఎక్కడి నుంచి అయితే ఆ సత్య వాక్కు వచ్చిందో ఆ వాక్కు ఒక గుండంలా ఉంది కాబట్టి ఆ గుండం లోపలికి వెళ్ళి అక్కడి నుంచి ఆయన శరీరంగా వైకుంఠానికి వెళ్ళాడు అని అక్కడ పురాణోక్తి.
ఓకే. ఓకే.
ఇప్పటికీ సత్యవతి గుండం ఉంది, చాలా లోతుగా ఉంటుంది.
ఇప్పటికీ మనకి కనిపిస్తూ ఉంటది అక్కడ.
అక్కడ సత్యవతి గుండం ఇప్పటికీ ఉంటుంది.
ఓకే.
ఆ గుండంలో కాళ్ళు చేతులు ఎవరైనా పెట్టి వాళ్ళు చేసిన తప్పులు బయటికి చెప్పుకునేంత వరకు ఆ చేతులు బయటికి రావట. అందుకే దానికి సత్యవతి గుండం ఇప్పటికీ కూడా జరుగుతూ ఉంటుంది.
అంటే ఇప్పటికీ జరుగుతుందా అలాగా?
చాలామంది దాంట్లో చేతులు పెట్టి వాళ్ళు చేసిన తప్పులు ఒప్పుకుంటూ ఉంటారు, అప్పుడే అది బయటకు వస్తుందంట.
ఓకే. అంటే పెట్టిన తర్వాత మనం చేసిన తప్పులన్నీ ఓకే, ఒప్పేసుకోవాలి.
అలా పట్టేసుకుంటాయి చేతులు దాని లోపల. అయితే ఇప్పుడు దాన్ని క్లోజ్ చేశారు, చాలామంది మరణించారు అందులో రాక, కొంతమంది ఈతకై వెళ్ళి అలా జరిగాయి కాబట్టి కొన్ని కొన్ని ప్రాంతాల్లో మరణించడం జరిగింది కాబట్టి దాన్ని ఆ ద్వారాన్ని అటు వెళ్ళేటటువంటి దాన్ని గుండానంతా మూసేయడం జరిగింది.
ఇప్పుడు మూసేశారు.
అలా ఎన్నో ఉన్నాయి.
ఓకే.
dharmapuri క్షేత్రం గురించి చెప్పాలి అంటే ఎంత చెప్పినా తక్కువే. సాక్షాత్తు నారాయణ స్వరూపం. ఆ క్షేత్రంలో ఆశ్లేష బలి ఒకటి, సర్పబలులు ఒకటి, తర్వాత పితృకార్యాలు. ఎంతటి పితృదోషాలున్నా ఎంతటి ఇవి ఉన్నా కానీ, తర్వాత నాకబలి కానీ నారాయణ బలి కానీ ఇట్లాంటివి ఏవి ఆ నరసింహస్వామి వారి క్షేత్రంలో చేస్తే మొత్తం పితృదోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
ఓకే. ఓకే.
నారాయణ బలి, ఆశ్లేష బలి, నాకబలి, సర్పబలి, పితృదోషాలకు సంబంధించినటువంటి ఏవి ఉన్నా దివ్యక్షేత్రమైనటువంటి dharmapuri క్షేత్రంలో గోదావరి ప్రాంతంలో చేసినట్టయితే వాళ్ళకున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
ఇట్లా ఏ దోషాలున్నా వీటికి అన్నిటికీ. ఓకే.
మనం ఎక్కడికెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా. గోకర్ణం కానీ, కాశీ కానీ, ప్రయాగ కానీ, రుద్రప్రయాగ కానీ, చార్ధామ్ అని అంతంత దూరాలు వెళ్ళాల్సిన అవసరం లేదు. మన తెలంగాణ ప్రాంతంలో మనకు దగ్గరలో dharmapuri క్షేత్రం ఉంది. ఆ dharmapuri క్షేత్రానికి వెళ్ళి పితృకార్యాలు చేసుకున్న సద్గతులు సక్రమంగా జరుగుతాయి.
ఓకే.
చక్కగా పితృదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కానీ శాస్త్ర ప్రకారంగా చక్కగా చేసుకోండి, స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల అన్నీ కూడా తొలగిపోతాయి.
ఓకే.
dharmapuri temple గురించి, ఆ గుడి విశిష్టతలు, విశేషాల గురించి చాలా చక్కగా వివరంగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
చూశారు కదా, మీరు గురువుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.